Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈ డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే పెట్టేశాము. ఉదయాన్నే లేచిన కానించి నైట్ పడుకున్నంత వరకు మీరైతే ఈ ఫుల్ వీడియోని చూసేయండి. ఈరోజైతే ఉదయాన్నే ఉదయాన్నే లేవగానే ఇంకా వీడియో స్టార్ట్ చేశాను అనమాట. డోర్స్ కూడా ఇంకా ఓపెన్ చేయలేదు. నేనైతే ప్రతిరోజు ఫస్ట్ అయితే బ్యాక్ డోర్ ఓపెన్ చేసిన తర్వాతనే ఫ్రంట్ డోర్ ఓపెన్ చేస్తాను అనమాట. ఇంకా యూట్యూబ్లో ఒక పెద్ద ఆవిడ చెప్పింది అలానే ఓపెన్ చేసుకోవాలి ఉదయాన్నే లేవగానే అనేసి, అందుకే నేను అలానే ఓపెన్ చేస్తాను అనమాట. ఇంకా నైట్ అంతా ఇంట్లో ఉన్న దరిద్ర దేవత అంట వెనక డోర్ నుంచి వెళ్ళిపోద్దంట, అప్పుడు ఫ్రంట్ డోర్ ఓపెన్ చేస్తే లక్ష్మీదేవి వస్తుంది అని చెప్పారనమాట. ఇంకా అది బాగుంది కదా అని అదే ఫాలో అయిపోతున్నాను. మీకు చాలా వీడియోలో అదైతే చెప్పాను నేను. ఇంకా డోర్స్ అన్నీ ఓపెన్ చేసుకుని ఇలా మొక్కల దగ్గరికి అయితే వచ్చేసి అలా మొక్కల దగ్గర కాసేపు తిరుగుతానమాట. ఈ మొక్క అయితే మొత్తానికి ఎండిపోయింది చూడండి, ఇంక చచ్చిపోయే స్టేజ్లో ఉంది. చిన్న చిగురు ఉంది, ఏమవుతుందో చూడాలి మరి. ఈ ఆక్సిజన్ ప్లాంట్లోని ఇంకొక మొక్క ఏదో వచ్చేస్తుంది, నేరేడు పండు మొక్కలా ఉంది అది. సరే కొంచెం పెద్ద అయినా కిందనేద్దాంలే అని అలా ఉంచారనమాట. ఇంకా గేట్ కూడా ఓపెన్ చేసేస్తున్నాను. గేట్ ఓపెన్ చేసి పెట్టామనుకోండి వాచ్మెన్ వచ్చి క్లీన్ చేస్తాడు కదా, లేదంటే చేయకుండానే వెళ్ళిపోతాడు, అందుకనేసే. ఇంకా గేట్ ఓపెన్ చేసి అలా బయటికి వెళ్ళి కాసేపు సన్ రైజ్ చూసి ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంకెందుకంటే పిల్లలకి హాఫ్ డే స్కూల్ అవుతుంది కదా, కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోతున్నారు సెవెన్ థర్టీకి అలాగా. అందుకనేసి ఫస్ట్ అయితే పెద్ద పాపని స్కూల్ దగ్గర దించి వచ్చాను సెవెన్ థర్టీకే, ఎందుకంటే తనకి టైం అయిపోద్ది. చిన్న పాపకేమో నైన్కి స్కూల్ అనమాట, తనకు లేట్గా వెళ్తుంది. ఇంకా లేచింది ఈరోజు అయితే బ్రెడ్ తింటాను అంటుంది బ్రేక్ఫాస్ట్లోకి. సరే కదని ఇలా బ్రెడ్ అయితే రోస్ట్ చేస్తున్నాను అనమాట. మా చిన్న పాపకి నైన్ థర్టీకి స్కూల్ అనమాట. వాళ్ళ అక్క వెళ్ళిపోయినప్పుడే లెగిసిపోయింది. లెగిసిపోయి ఇంకా నేను యూట్యూబ్లో ఒక బ్రేక్ఫాస్ట్ చూశాను మమ్మీ, అది చేసుకుంటాను అని అంటుంది. సరే చేసుకో అంటే తనే చేస్తాను, నువ్వు పక్కన నిల్చో అంటుంది చూడండి. ఇంక ఇంటికాడ ఉందనుకోండి ఇలానే నన్ను పని చేయనివ్వదు, అదే చేస్తాను, సో అల్లరి చేస్తుంది అనమాట. ఇంతే కాదు, ఇలాంటి పనులు చాలా చేసేవాళ్ళు మా పిల్లలు చిన్నప్పుడైతే. కరోనా టైంలోనే అసలు స్కూల్ ఉండేది కాదు కదా, స్కూల్ ఉండకపోతే యూట్యూబ్ వీడియోలు చేస్తామనేసి ఫోన్లో వీడియో ఆన్ చేసుకొని ఇంకా మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చేసేవాళ్ళు అనమాట. అప్పుడైతే నాకు చాలా కోపం వచ్చేది, ఎందుకు అలా ఫోన్లతో ఆడతారు ఎప్పుడు చూసినా ఆ వీడియోస్ తీసుకొని ఇంకా మెమొరీ వేస్ట్ అయిపోతుందని తిట్టారనమాట. ఎందుకంటే ఆన్లైన్ క్లాసులు కదా, ఎవరి ఫోన్ వాళ్ళకు ఉండేది, ఆ ఫోన్లో అదే పనిగా చేసేవాళ్ళు అనమాట. నెమ్మదిగా వాళ్ళు పిచ్చి అయితే నాకు అంటించారు. ఇంకా వాళ్ళు మానేసిన తర్వాత వీళ్ళు చేసిన వీడియోలన్నీ అప్పుడప్పుడు చూసేదాన్ని అనమాట. చాలా బాగా చేసేవాళ్ళు. అవి ఎప్పుడైనా మన ఛానల్ బాగా ఇదవుతుంది కదా, అప్పుడైతే ఖచ్చితంగా పెడతారనమాట. మా పిల్లలు చిన్నప్పుడు ఎలాంటి వీడియోస్ చేశారనేది, మ్యాగీ చేయడం అలాంటివన్నీ పెట్టారనమాట. ఇంకా మనం మాట్లాడేలోపు మా చిన్న పాప అయితే నీట్గా బ్రౌన్ బ్రెడ్ని ఇంకా కొంచెం నెయ్యి వేసి బాగా ఫ్రై చేసుకుని చూడండి. ఇప్పుడు దీనిపైన ఏమో కొంచెం తేనె వేసింది, ఇంకా దానిపైన షుగర్ పౌడర్ కూడా వేస్తుంది. ఈ షుగర్ పౌడర్ కూడా వాళ్ళే తయారు చేసుకున్నారు. ఇంట్లో అయితే ఎప్పుడు బ్రెడ్ ఉంటుంది అనమాట. ఆ బ్రెడ్తో ఏవో ఎక్స్పెరిమెంట్లు చేయడం, ఇంకా అప్పుడప్పుడు పాలు షుగరు ఇంకా తేనె వేసుకోవడం అలాంటివన్నీ చేస్తారనమాట.
ఇంకా అప్పుడెప్పుడో చేసుకుని ఒక డబ్బాలు వేసి పెట్టుకున్నారంట చూడండి. దానిపైనేమో రాత్రి నానబెట్టిన బాదం అయితే నీట్గా తొక్క తీసేసి ఇలా కట్ చేసుకొని వేసుకుందనమాట. ఇది ఒక పిజ్జా లాగా అనమాట ఫీలింగు. టేస్ట్ అయితే బాగుంది అని అంటుంది అనమాట. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ అలా చేసి ఇంకా వెంటనే గబగబా రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంక ఈరోజు ఎగ్జామ్ కదా, ఓన్లీ ఎగ్జామ్ కోసమే వెళ్తుంది. ట్వెల్వ్ కల్లా మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఉదయాన్నే పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయినాక ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ కూడా చేస్తాను. పూజ అయిపోయినాక లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మా పెద్ద పాపకి లంచ్ చేయాలి కదా, తనకు లంచ్ ఇచ్చేసి చిన్న పాపని తీసుకుని వస్తానమాట. అందుకే నేను ఇంకా వేగంగా వంట కూడా చేసేస్తున్నాను. ఈరోజు లంచ్లోకి అయితే నేను చామగడ్డల పులుసు చేస్తున్నాను అనమాట. చామదుంపలు బాగా ఉడకబెట్టేసిన తర్వాత పులుసు చేసి పులుసు బాగా మరిగినాక అందులో చామగడ్డలు వేస్తాను. వీటిని అయితే ఒక పది నిమిషాలు ఉడకబెడతాను అనమాట. ఇంకా పులుసు దుంపలకు పట్టేటట్టు. అది కొంచెం ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి, అయిపోయినట్టు అనమాట. సింపుల్గా అయిపోద్ది. ఇంక ఇదే చారు కూర అయిపోద్ది అనమాట. ఇంత వేడిలో ఎక్కువ ఎక్కువ వంటలు చేయాలంటే అవ్వదు అసలు. మాకైతే ఎండ చాలా ఉంటుందన్నమాట. ఇంకా స్టవ్ ఆపేసుకొని కొత్తిమీర వేసేసుకున్న తర్వాత స్టవ్ ఆపేస్తాం కదా, అప్పుడు లాస్ట్లో కొంచెం ఇంగ వేసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. చేపల పులుసు టేస్ట్ వచ్చేది అనమాట. పిల్లలకు కూడా ఈ చామదుంపల పులుసు అంటే చాలా ఇష్టం. ఇంకా ఇందులో దుంపలు తింటారు కూడా ఇంట్రెస్ట్గా. అందుకనే వీక్లీ వన్స్ అయినా దుంపల పులుసు కూడా తయారు చేస్తూ ఉంటాను. ఇంకా లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే ఈరోజు కీరా పెడుతున్నాను. లంచ్ తర్వాత బ్రేక్ ఏమి ఉండట్లేదు, కానీ కొంచెం బయట వాతావరణం వేడిగా ఉంది కదా, ఇలా కీరా గట్ట తింటే కొంచెం చలవ చేస్తుంది అనేసి అలా పెట్టేస్తున్నాను అనమాట. అలాగే అన్నంలోని కొంచెం చామదుంపల పులుసు కూడా కలిపేసి ఒక స్టీల్ బాక్స్లోకి అయితే వేసి పెట్టేస్తున్నాను. ఈ మధ్యన ప్లాస్టిక్ బాక్సులు పెడుతుంటే అందరూ కామెంట్ చేయడమే, ప్లాస్టిక్ బాక్సుల్లో పెట్టద్దు అనేసి. ఇంకా అందుకని స్టీల్ బాక్సులు ఇలా మారిపోయామన్నమాట. ఇంకా వేసవి సెలవులు అయిపోతాయి కదా, అప్పుడు మంచి బ్యాగులు మంచి బాక్సులు అయితే కొనాలి. ఇంక ఈ త్రీ ఫోర్ డేస్కి ఎందుకులే అనేసి ఇంక వీటితో అలా మేనేజ్ చేసేస్తున్నాము. ఇంక ఈ బాక్స్ ఇచ్చేసి చిన్న పాపని తీసుకుని రావాలి. బయట చూస్తే ఎండ మండిపోతుంది, మామూలుగా లేవు. సెలవులు ఎప్పుడు ఇస్తారా అనిపిస్తుంది అనమాట. మరొక ఫోర్ డేసే. నెమ్మదిగా వెళ్ళి మా చిన్న పాపని అయితే తీసుకుని వచ్చేసారనమాట బాక్స్ ఇచ్చేసి. ఇంకా రాగానే ఇంట్లో అయితే ఒక రెండు మామిడికాయలు ఉన్నాయన్నమాట. అవి ఈ మధ్యన యూట్యూబ్ షార్ట్స్లో కానీ ఇన్స్టాలో కానీ ఎక్కువ వస్తుంది అనమాట, పెళ్ళిలో పెట్టే మామిడికాయ పచ్చడి, ఇన్స్టెంట్ మామిడికాయ పచ్చడి అనేసి. అది తయారు చేయడం మీకు కూడా చూపిద్దాం, అలా మేము కూడా తయారు చేసుకుందాం కదా అని ఫస్ట్ అయితే నీట్గా కడిగేసి ముక్కలు అయితే కట్ చేశాను. ఇవైతే కొంచెం ఫ్రిడ్జ్లోను కాబట్టి కాసేపు ఆరబెట్టాలన్నారు అనేసి అలా ఆరబెట్టడం కానీ బయట పెట్టాను అనమాట. ఈరోజు వంట పని అంత ఎక్కువగా ఏమీ లేదు కదా, ఓన్లీ రైస్ ఇంకా చామదుంపల పులుసు చేస్తాను కాబట్టి. అలాగే ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి కొంచెం నువ్వుల లడ్డూలు తయారు చేద్దాం కదా అనేసి ఇంకా నువ్వుల లడ్డూలు చేయడంలో పడ్డాను అనమాట. ఇంకా నువ్వుల లడ్డూలతో పాటుగాను ఇంక మామిడికాయ పచ్చడి కూడా చేసేద్దాం, పని ఏమీ లేదు కదా ఈరోజు ఖాళీగా ఉన్నాం అనుకొని రెండు పనులు స్టార్ట్ చేశాను. కాకపోతే ఒక పనే కరెక్ట్గా అయింది, ఇంకో పని మొత్తం రివర్స్ అయిపోయింది అనమాట. మామిడికాయలు బయట పెట్టాను కదా, ఆ సంగతి మర్చిపోయాను. తర్వాత నైట్ చూసాను అనమాట. ఈలోపు అయితే బాగా ఎండిపోయి ఎండ ఎలాగుంది చూడండి. దానివల్ల ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు ఏదో ఒకటి చేద్దాం అనుకొని మళ్ళీ ఒక ఫోర్ డేస్ తర్వాత చూశాను. ఇంకేం చేసేది లేక అది పప్పులో పెట్టేసి పప్పులో వేసి వండేసాను అనమాట. అదైతే షార్ట్ పెట్టాను అప్పుడు.
ఇప్పుడు చూడండి, ఈ నువ్వులను అయితే బాగా వేపుకున్నాను మంచి కలర్ వచ్చినంత వరకు. అలానే ఈ బెల్లం కూడా ఈ మధ్యన మేడారం జాతర అయ్యింది కదా, సమ్మక్క సారలమ్మ జాతర, అప్పుడు అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇచ్చారనమాట. ఇచ్చి చాలా రోజులు అవుతుంది. దీంతో నువ్వులేసి సిమ్ములు ముద్దలు తయారు చేద్దాం కదా అనేసి ఈరోజు అయితే ఇంకా చేస్తున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ అలా పని పెండింగ్ అయిపోతుంది అనేసి. చూడండి ఎంత మెత్తగా ఉందో బెల్లం, ఇలా చేత్తో స్మాష్ చేస్తే స్మాష్ అయిపోతుంది. ఇంక ఈ బంగారాన్ని వేడి చేయకూడదంట కదా అమ్మవారిది, అందుకనేసి దీన్ని వేడి చేయకుండా ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించి ఇంక ఈరోజు అయితే సిమ్ములు ముద్దలు తయారు చేద్దాం. బలం ఇంకా మంచిది కూడా కదా, నువ్వుల్లో ఐరన్ అన్నీ ఉంటాయి కదా, బెల్లం కూడా ఒంటికి చాలా మంచిది. అందుకనేసి ఈ బెల్లం ఉందని ఇలా తయారు చేస్తున్నాను. లేదంటే నువ్వుల లడ్డూలు తయారు చేస్తాం కదా, బెల్లం పాకం తీసి నువ్వులు బాగా వేపి అందులో వేస్తాం కదా, అలా అయితే ఖచ్చితంగా చేసి ఇంట్లో పెడతానమాట. ఈ బెల్లము నువ్వులు కాంబినేషన్లోని రోజు తింటే చాలా మంచిదంట ఒంటికి, కాల్షియము ఐరన్ అలాంటివన్నీ బాగా ఒంటికి కావాల్సినంత దొరుకుతాయంట. మంతల సత్యనారాయణ అతను చెప్తారు కదా ఈ ఆరోగ్య సూత్రాలు, వాటిలో ఒకసారి విన్నానమాట. అప్పటి నుంచి ఈవినింగ్ స్నాక్స్ లాగా ఉంటాయనేసి చేసి అయితే పెడతాను. రోజు తప్పించి రోజు పిల్లలు, మా ఆయన, నేను అందరం తింటాము. చూడండి నువ్వులైతే బాగా ఫ్రై చేసుకొని కొంచెం బరక బరకగా అయితే గ్రైండ్ చేశాను. మొత్తం పౌడర్లా అయితే చేసుకోకూడదు. సిమ్ములు ముద్దలు అంటారు కదా, మన ఆంధ్ర వైపు ఉన్న వాళ్ళు అయితే అందరికీ తెలుస్తుంది. నాగుల చవితి రోజు ఖచ్చితంగా తయారు చేసుకుంటాం కదా, అదనమాట. ఇక్కడ బెల్లం అయితే బాగా పేస్ట్గానే ఉంది, ఇంకా మిక్సీ చేయక్కర్లేదు. కానీ మరొకసారి అయితే చేసేద్దాం, ఎందుకైనా మంచిదని చేస్తున్నాను అనమాట. ఇంక ఇలా చేసుకున్న బెల్లాన్ని ఈ నువ్వుల పౌడర్లో వేసేసుకోవడమే. ఈ రెండింటిని ఇలా మిక్స్ చేసేయడమే. చూడండి బెల్లం కొంచెం నువ్వులు పట్టుకున్నట్టు చేతితో బాగా కలుపుకోవాలన్నమాట. నువ్వులైతే చల్లారిపోయాయి. నువ్వులు వేపుకున్న కళాయిలోనే ఇంకా కలిపేస్తున్నాను. ఇంకా రెండు మూడు గిన్నెలు ఎందుకులే అనేసి. నువ్వులు బెల్లం కొంచెం మిక్స్ చేశాను కదా ఇలాగా, ఇందులో కొంచెం పాలు వేసుకున్నాం అనుకోండి బాగా మిక్స్ అయిపోయి ఇంకా లడ్డూలా వస్తుంది అనమాట. అందుకని కొంచెం పాలేసి తడి చేసుకున్నాను చెయ్య. ఇంకా మనకు చేతికి అంటుకోకుండా కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని లడ్డూలు చుట్టేసుకోవడమే. చూడండి టేస్ట్ కూడా బాగుంటుంది కదా, నెయ్యి ఫ్లేవర్ వస్తుంది కదా, అందుకనేసి. ఇవైతే ఒక టెన్ డేస్ వరకు బాగానే ఉంటాయి పాడవకుండా. ఇంకా టెన్ డేస్ దాటింది అనుకోండి కొంచెం మనం పాలేసాం కదా, దానివల్ల చిన్న పులుపు వస్తుంది అనమాట. టెన్ డేస్ వరకు ఉంటే బాగానే ఉన్నట్టు, ఇంకా టెన్ డేస్ దాటింది అనుకోండి వాళ్ళకి కూడా బోర్ వస్తుంది కదా తినడానికి. అయినా చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. నేను కరెక్ట్గా అరగంటలో తయారు చేసి పక్కన పెట్టేశాను. ఈవినింగ్ స్నాక్స్ లాగా అయిపోద్ది, ఇంకా హెల్తీగా కూడా ఉంటుంది కదా, అందుకని నీట్గా అయితే ఇలా తయారు చేస్తాను. చూడండి కళాయిలో నీట్గా ఇలా ఒక్క కొంచెం కూడా లేకుండా ఇలా లడ్డూల్లా మొత్తం చేసి ఆ కళాయి కడిగేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంక ఈ పని అయిపోయినట్టే. ఇంకా పక్కనే మా చిన్న పాప కూడా ఉంది కదా, మమ్మీ పైన బాదం వేద్దాం కలర్ఫుల్గా బాగుంటుంది చూడడానికి అన్నదనమాట. ఇంకా అందుకనేసి బాదం కూడా కట్ చేసేస్తున్నాను. బాదంని అయితే మధ్యలోకి ఇలా రెండు బద్దలుగా చేస్తామన్నమాట. ఇంక ఇందాక చుట్టేటప్పుడు షేప్ అయితే అంత బాగా రాలేదు, చేతుల నిండా నువ్వులు ఉన్నాయి కదా అందుకనేసి. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత చేతికి మరొకసారి నీట్గా నెయ్యి రాసేసుకొని ఇంకా రౌండ్గా నీట్గా మంచి షేప్లో అయితే నేను మా చిన్న పాప కలిపి చుట్టేస్తున్నాను చూడండి. ఇంకా దానిపైన అయితే బాదంని కూడా డెకరేట్ చేస్తున్నాము. నేను ఏదైనా పని చేస్తే మా చిన్న పాప ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకా తనకి ఎగ్జామ్స్ కదా, డైనింగ్ టేబుల్ మీద కూర్చొని చదువుకుంటే నేను వంట చేసుకుంటూ తనకు డౌట్స్ చెప్తున్నాను అనమాట. మధ్యలో వచ్చేసి నేను కూడా చేస్తాను మమ్మీ అని దూరిపోతుంది చూడండి. పెద్ద అయినాక చేస్తుందో చేయదో కానీ ఇప్పుడైతే బాగానే చేస్తుంది. ఇంకా చేసేసి కాముగా వెళ్ళి కూర్చుని పోతుంది చూడండి, నేను చదువుకుంటున్నాను అన్నట్టు.
ఇలా ఉంటుంది మా చిన్న పాపతోని. ఏదైనా పని రాకముందు నేర్చుకోవాలనిపిస్తుంది, వచ్చినాక చేయబుద్ధి లేదనమాట. నేనైతే కొంచెం తినేసి ఎలా ఉందో టేస్ట్ చెప్పంటే చాలా బాగుంది మమ్మీ అంటుందన్నమాట. ఫస్ట్ తనే తింటుంది. ఈవినింగ్ కల్లా నలుగురు నాలుగు తీసుకున్నాం అనుకోండి, రెండు రోజులు ఇవి అయిపోతాయి అనమాట, వారం రోజులు కూడా ఉండవు. ఈవినింగ్ అయితే అందరూ ఒక్కొక్కటి తీసేసుకున్నారు. ఇంక మిగతావైతే అన్ని డబ్బాలోకి వేసేస్తున్నాను అనమాట. కొంచెం ఆరితే చాలు, మరీ ఎక్కువ ఆరిపోతే కొంచెం గట్టిగా అయిపోతాయి అనమాట. అందుకనేసి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు, బయట అలా డబ్బాలు వేసి ఉంచుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా ఒక టెన్ డేస్ దాటిందంటే ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. టెన్ డేస్ లోపే తినేస్తాం కాబట్టి మాకైతే అక్కర్లేదు, కరెక్ట్గా వారం రోజులు వస్తాయి ఇవి. ఈ పనంతా అయ్యేసరికి ఈవినింగ్ ఫోర్ అయ్యిందనమాట. ఇంతలోపు మా పెద్ద పాప స్కూల్ టైం అయిపోయింది కదా, తీసుకురావడానికని వెళ్ళి స్కూల్ నుంచి తీసుకుని వచ్చేసాను. ఇంక ఈవినింగ్ స్నాక్స్ కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ హడావిడిలో పడి బయట పెట్టిన మామిడికాయ ముక్కల సంగతి మర్చిపోయాను అనమాట. చూడండి, మా పెద్ద పాప అయితే ఈ మధ్యన బీట్రూటు, క్యారెట్ ఇంకా అల్లం అనమాట, ఈ మూడింటిని జ్యూస్ చేసుకొని తాగుతుంది సన్నంగా అవ్వాలనేసి. మార్నింగ్ ఒక గ్లాసు, ఈవినింగ్ ఒక గ్లాసు. ఎన్ని రోజులు తాగుతుందో చూడాలి మరి. తాగినప్పుడైతే మామూలుగా ఎక్స్ప్రెషన్స్ పెట్టట్లేదు, కానీ సన్నగా అవ్వాలని ఆలోచనతో తాగుతుంది, మంచిదే. లాస్ట్లో కొంచెం హనీ వేసుకుంది, లెమన్ కూడా వేసుకొని అవన్నీ బాగా కలిపేసుకొని తాగుతుంది. ఇంక ఇలా అయితే స్టార్ట్ చేసి ఒక త్రీ డేస్ అయ్యింది. ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తుందో చూడాలి. చూడండి బాగుందని చెప్తుంది వీడియో కోసం, కానీ అది ఎక్కడైనా బాగుంటుందా? మంచి వస్తువులు ఎప్పుడూ బాగోవు కదా, అలాగనమాట. ఇంకా మా చిన్న పాప కోసం అయితే బాదం ఒలిచేసి అంబలు కూడా ఒక గ్లాసులో వేసి ఇచ్చానమాట. నువ్వులుండలు తయారు చేసిన తర్వాత కాసేపు చదువుకొని రూమ్లోకి వెళ్ళిపోయి పడుకుండిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు లేచింది. ఇప్పుడు స్నాక్స్ తినేసి మళ్ళీ సంగీతం క్లాస్కి వెళ్ళాలి కదా, ఇంకా అందుకనేసి తనకైతే ఫస్ట్ అంబలు ఇచ్చేసాను. మరొక నువ్వుల లడ్డు మమ్మీ అంటుంది, నచ్చిందట. చూడండి తింటుంది. ఫస్ట్ రెండు రోజులు అలానే తింటారు, మూడో రోజు నుంచి నేను బతిమాలు ఇవ్వాలన్నమాట. ఇంకా ఈవినింగ్ వరకు అయితే ఇలా అయ్యింది. నైట్ అయితే ఉదయాన్నే వండుకుని కొంచెం ఉంటే తినేసి ఇంక పడుకోవడానికి కానీ వెళ్ళిపోతున్నాం డోర్లన్నీ వేసుకొని. ఈరోజు అయితే వినాయకుడి దగ్గర లైటింగ్స్ వేయాలనిపించిందంట మా పిల్లలకి. మేము ఇంటీరియర్ చేయించుకునేటప్పుడు ఒక టూ డేస్ వేసుకున్నాం అంతే, ఆ తర్వాత అసలు లైట్లు ఊసే పట్టలేదు. అలానే వినాయకుడికి అటొక ఏనుగు బొమ్మ ఇటొక ఏనుగు బొమ్మ కొనాలన్నమాట ఇత్తడివి. అప్పుడు మేము కొనేటప్పుడు వినాయకుడిని ఆ ఏనుగు బొమ్మలు కరెక్ట్ దొరకలేదు మంచి సైజులో. తర్వాత కొందామని అని మర్చిపోయి ఇప్పుడు కొంచెం గుర్తే లేదు. ఇంకా అప్పుడు ఉన్నంత ఇంట్రెస్ట్ ఇప్పుడు లేదనమాట. మొత్తానికైతే డే ఇలా ఎండ్ అయ్యిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.